Praise Lord, hallelujah. ఈ నాన్నగారు మరి ఆ, చిలుకూరు సూర్యాపేట జిల్లా నుండి మరి రెండు నెలల క్రితం నుంచి ఇక్కడికి వస్తున్నారండి. వస్తున్నప్పుడు ఆ ఆ యొక్క నాన్నగారికి ఉన్న బలహీనత అంటే క్యాన్సర్ అని డాక్టర్లు డిక్లేర్ చేశారు. అయితే మరి ఆ రెండు రెండు నెలలుగా ఇక పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకి వారు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు దైవజనులు మరి నాన్నగారి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి, నీకు క్యాన్సర్ ఉండదు, ఏముండదు, అన్ని రిపోర్ట్స్ నీకు నార్మల్గా వస్తాయని మరి దైవజనులు ప్రార్థించి నాన్నగారికి చెప్పడం జరిగింది. నాన్నగారు మరి మొన్నటి దినాన వెళ్ళి ఆ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారంట. ఇప్పుడు అమ్మ నాన్నగారు ఇస్తున్న అద్భుతమైన సాక్ష్యం ఏంటంటే, ఏ డాక్టర్ అయితే మరి క్యాన్సర్ ఉందని చెప్పారో డాక్టర్ గారులే మరి టెస్ట్ చేసి ఇప్పుడు క్యాన్సర్ లేదని సాక్ష్యం ఇచ్చారంట. ఈ గొప్ప కార్యం చేసిన దేవునికి మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక, ప్రభావము ఏసయ్యకే చెల్లును గాక. క్యాన్సర్ వస్తే దానికి మందు లేదు, మెడిసిన్ లేదు, అది కంట్రోల్ కాదు. కానీ మరి ఈ రోజున క్యాన్సర్ తొలగిపోయిందంటే కేవలము ఇది ఏసయ్య కృపయే ఉన్నది. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో దేవుడు తన్ని కనికరించి క్యాన్సర్ అనే భయంకరమైన మరణకరమైన రోగం నుంచి దేవాది దేవుడు నాన్నగారికి విడుదలిచ్చి స్వస్థత ఇచ్చారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord.